Good morning. అందరూ బాగున్నారా? మేము అందరం బాగున్నాం. అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మీకు చూపించబోయేది సేమియా, అలా సేమియా ఉప్మా అన్నమాట. మనకు కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను చూడండి. ఏడు సెలగుళ్ళు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కొత్తిమీర, టమాటా, అలాగే పచ్చి బఠానీ, అలాగే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం ముక్కలు, మనకి ఏడు సెలగుళ్ళు. ఓకేనండి. కొంచెం ఒక రెండు ఒక స్పూన్ ఏమో నూనె, ఒక స్పూన్ ఏమో నెయ్యి వేసుకుంటున్నాను. మీకు నెయ్యి కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్ అది. ఓకేనండి. తయారు చేసే విధానం చూపిస్తున్నాను చూడండి. గ్యాస్ వెలిగించేసుకుని మనం నేను దీంట్లో ఒక కరిటి నూనె పోసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను, మీ ఇష్టం అండి. అదే నువ్వు నెయ్యి ఇష్టం లేకపోతే నెయ్యి నెయ్యి ఇష్టం లేకపోతే నూనె వేసుకోండి. నాకు నెయ్యి వేసుకోవడం అలవాటు, దాని మీద నేను నెయ్యి వేస్తున్నాను. ముందు ఏడుశెలకుళ్ళు వేద్దాం. కొద్దిగా ఏగితే అప్పుడు బాగా మంచిగా బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అవనివి. ఈసారి మనం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకున్నాం. ఇవి కూడా కొద్దిగా వేగుతూ మొదలెట్టినాయి. ఇప్పుడు అల్లం, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నప్పుడు కొద్దిగా మూత దగ్గర పెట్టుకుని ఒక్క నిమిషం మూత కంపల్సరీగా వేసుకోవాలి. ఎందుకంటే అవి గింజల్లో చిట్టపట్లాడి ముఖం మీద పడిపోతాయండి. దాని గురించి కొంచెం వేగినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయ, మంచి టేస్ట్ వస్తుందండి మనకి. మనకి వేగేటప్పుడు ఇవి ఎప్పుడు ఏం వేసుకోవాలో వేసుకుని వేసుకోవాలి. చేస్తా అందరికీ వచ్చిందే కాదని అనట్లేదు, కానీ నేను నా నేను చేసేదే కూడా చూపిస్తున్నాను మీకు. మీకు కూడా నేర్చుకుంటా, తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారని, తెలిసిన వాళ్ళకైతే ఓకేనండి. కొద్దిగా మనకి ఉల్లిపాయ కొంచెం మగ్గనిద్దాం. దీంట్లోనే మనం సాల్ట్ కూడా సరిపడగా వేసేద్దాం, ఒక స్పూను. మనకి చుట్టూరు ఏగుతూ ఉంటే మధ్యలో కూడా టమాటా కూడా వేసేసుకుందాం, కొంచెం మగ్గిపోద్ది, మనకి టైం కూడా కలిసి వస్తుంది అనమాట. ఇవి మనం చుట్టూరు ఇలాగ అనుకోవచ్చు. లోపల ఒక్క నిమిషం ఇలా మూత పెడదాం. ఒకసారి మనకి చక్కగా మగ్గినాయి కదా, మొత్తం అంతా కలిపి ఒకసారి కలిపేద్దాం. అలాగే కరివేపాకు, బఠానీ, కొంచెం కొత్తిమీర పైన చల్లుకోవడానికి ఉంచుకుని కొంచెం కూడా ఇందులో వేసుకుందాం. కొంచెం పచ్చి బఠానీ కదా, నూనెలో వేపితే చక్కగా మగ్గుతాయి, కొంచెం పచ్చి వాసన లేకుండా కూడా ఉంటాయి అన్నమాట. చూసారా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది వేగుతుంటే. సింపుల్గా పొద్దున్నే టిఫిన్ గబగబా అవ్వాలంటే మనకి సేమియా ఉప్మా అయితే తొందరగా అయిపోద్ది అనమాట. పిల్లలకు బాక్సుల్లో పెట్టుకోవడం పెట్టేటప్పుడు కానీ, లేదా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ మనకి టకటకమంట అయిపోద్ది అనమాట. మనం ఇప్పుడు దీన్ని సేమియా వేస్తున్నాం కదా, మనం దీంతో నీళ్ళు కూడా పోద్దాం. సేమియా అయితే కొంచెం వెలుతులో వచ్చినాయి కదా, ఈ ఎలుతు కూడా ఫుల్గా పోసేసుకుంటే మనకి చక్కగా తగ్గుద్ది అన్నమాట. మనం సాల్ట్ అది వేసేసాం కదా, ఒక్క నిమిషం మరగనిచ్చాక అప్పుడు కొంచెం మనం సాల్ట్ చూసుకుందాం. ఒక్క నిమిషం ఇలా మూత పెట్టేసి మరగనిద్దాం. మనకి మరుగుతుంది చూసారా చక్కగా. ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ చూసుకుని సాల్ట్ అయితే మనకి సరిపోయిందండి. మనం సేమియా ఈ ఎల్తుగా వేస్తున్నాం కదా, మనం ఈ ఎల్తు కూడా పోసేసాం కాబట్టి ఒకటి పావు పోసుకోవాలన్నమాట నీళ్ళు. మనకి లెక్కలోకి అయితే ఒకటి పావు కింద లెక్క వస్తుంది అనమాట. మనకి ఒకటి పావు అయితే చక్కగా ఉడుకుతుంది, కొంచెం చల్లారిక చక్కగా ఇడిపోద్ది అనమాట. మరి ఆ పావు పోయకపోతే ఒకటికొకటే పోతే కొంచెం బిరుసుగా ఉంటుంది అనమాట అండి. మరీ ఎక్కువ పోసేసినా కొంచెం ముద్దలాగా అయిపోద్ది. ఇప్పుడు మనం అలా కాసేపు మూత పెట్టేసి ఉంచేద్దాం. చక్కగా ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా మగ్గిపోద్ది అనమాట. అది చూసారా, చక్కగా మగ్గింది. కలర్ఫుల్గా మంచిదిగా ఉంటుంది చూసారా చక్కగా. ఇప్పుడు మళ్ళీ మనం కొంచెం కొత్తిమీర జల్లేసుకుందాం. అయిపోయింది. ఇంకా మనకి ఉడికింది లేనిది తెలాలంటే ఇప్పుడు ఇది ఎలా ఉంది చూసారా, మనకి ఇదిగో ఇలాగ ఉంటే సరిపోద్ది అనమాట. మరీ తక్కువ పోసుకుంటే మనకి బిరుసుగా ఉంటుంది, అలాగే మరీ ఎక్కువ పోసుకుంటే మనకి జావలాగా అయిపోద్ది అనమాట. మనకి ఈసారి గ్యాస్ కట్టేస్తున్నాను. ఓకే, రెడీ అయిపోయిందండి. మనం బౌల్లో వేసుకుందాం. ఇదిగో చూసారు కదా, సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. నేను కూడా టేస్ట్ చేసి చూస్తా ఎలా ఉందో. మనకి చక్కగా గ్రీన్ బఠానీ, అలాగే మనకి ఏడుశెలగుళ్ళు ఇవన్నీ కూడా చక్కగా ఉంది కదా, మంచి కలర్ఫుల్గా మన మనసుకి మన కంటికి నింపుగా కనపడితే మన మనసు కూడా సంతోషంగా ఉంటుంది అనమాట. మన కలర్ఫుల్గా కనపడేలాగా కొన్ని కూడా కూడా మనం వేసుకుంటే మంచిది అనమాట. ఆరోగ్యానికి మంచిది, అలాగే మన మనసు కూడా ఆనందంగా తినాలనిపిస్తుంటుంది. ఒకసారి నేను కూడా ఎలా ఉందో చూస్తా. సూపర్గా ఉందండి, సూపర్ వచ్చింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి అందరికీ పంపించండి. ఓకేనండి. సబ్స్క్రైబ్ చేసుకోమనండి. నేను ఎవరికి నేను ఏది చేసినా అందరికీ వస్తుంది అనమాట. ఓకేనండి, బాయ్ అండి. మళ్ళీ ఇంకొక ఐటమ్స్తో మీ ఎదురుకు వస్తా. బాయ్.